ఇచ్చిన వెంకటేష్ అని అలా నడుతురంట ఆ పక్కల, ఏం సీడ్ ఇచ్చిండు మాకు ఎందుకు ఇవ్వలే ఇట్లా అని
అడిగిండ్రు అట్లా?
ఆ, చెప్తున్నాడు.
ఆహా ఆహా
మేము ఒక్కని వేరే పెట్టినావు బాగుంది, మాది బాగాలేవు అది అని అంటే
Rinku zero four eight ఎందుకు ఇవ్వాలని అడుగుతురా?
ఉమ్.
ఆహా.
ఆహా, అలా నడుమ మధ్యలో ఇది బాగుందంట.
రింకు జీరో ఫోర్ ఎయిటా?
రింకు జీరో ఫోర్ ఎయిట్ బాగుంది అంటున్నారు.
రింకు రింకు ఇచ్చిన రెండు ప్యాకెట్లు ఇచ్చిన రింకు ఇది.
ఆహా, వేరేది ఏది వేసిండ్రు ఆయన?
వేరే వాళ్ళు వాళ్ళ పక్కలోళ్ళు అందరూ నన్ను నాకు ఇలా అంటే వాళ్ళ దగ్గరికి పోయినావా అంటే పోలేదు అది అని అంటే, పోకుంటే మరి నీకెట్లు ఇస్తాడు అని అంటే మాకు వేరే ఇచ్చి మీకు మంచిగా ఇచ్చిండు సీడ్ అది అని అంటే సరే సరే వాళ్ళు ఒకరికొకరు చెప్తున్నాడు నాకు నాకు చెప్తున్నాడు నిన్న బాగుందన్నా సూపర్
ఆహా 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 ఆహా. అయితే మొత్తానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాడా మన రింకు జీరో ఫోర్ ఎయిట్ తోటి?
సూపర్ ఉందన్న నాకు మంచిగా మంచిగా ఉందన్న సూపర్ ఇచ్చిండు అన్న, సూపర్ ఉందన్న నా దగ్గర బాగుంది అది అని.
ఆయన మంచిగా ఉన్నది అన్నాడు కదా, ఏమి మంచిగా ఉన్నది అని అంటున్నాడు దాంట్లో? అంటే గింజలు బాగున్నాయనా, కంకి బాగు,
చేను మొత్తం కంకి బాగా వచ్చుకొని గింజలు అన్నీ బాగుందంట.
గింజలు కంకి చేను
పిలకలు కూడా ఎక్కువ వస్తున్నాయి అంటున్నారా?
ఇదో మూరేడు వచ్చింది చూడు, ఇది కంకి మూరేడు ఉంది
ఇంత ఉన్నది ఇంకా ఇంకేమున్నది?
అదే
ఇగో చూడు, ఈడి దాకా వచ్చింది కంకి.
ఇంకా అదే ఇది ఇది నుంచి ఇది వరకు అట్లా.
అదే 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 అదే. సో ఆ వాళ్ళు కూడా రైతులు కూడా సేమ్ మీ రైతులందరూ కూడా అట్లనే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఓకే ఓకే, అది సింగిల్ కంకి,
సింగిల్ కంకి ఇది అవి మూడు
ఇది మూడు కంకులు. కానీ మొత్తానికి ఇప్పుడు మీరు ఏ మీ పరిస్థితులల్లా నార్మల్గా వేసే రకాల కంటే
నన్ను చేసుకుంటారా వాళ్ళ కందులా నేను అగ్రికల్చర్ కోర్సు చేసింది.
చేసుకుంటున్నా ఉంటా ఉంటా అంటే పెట్టుకుంటాడు.
ఉంటా
ఇది బాగున్నదనే చెప్తున్నారు కదా. ఓకే,
చెప్తున్నా నేను మొత్తం.
బాగుంది. ఆడు చెప్పినట్లు వింటారు కాబట్టి వీళ్ళకి చెప్పినట్లు ఇచ్చేస్తా, మంచిగా వినేటోళ్ళకి ఇస్తా. నేను యూకి సతాయించారు అనుకో, హే తీసుకుపోండి అని చెప్తా.
వచ్చేసారి ఇప్పుడు రబీల మొత్తము మన రింకు జీరో ఫోర్ ఎయిట్ వేస్తా అంటున్నారా మరి?
మంచివి అదే మంచిగా ఉండాలి, మంచి ఇయ్యాలి, మంచివి వేయాలి.
అదే ఆహా, రింకు జీరో ఫోర్ ఎయిట్ వేస్తా అంటున్నారా అంటున్నా ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఆయన.
నేను వేస్తుంటుండ్రు. వేసిన వాళ్ళు వేసిన వాళ్ళు తెలుసు కాబట్టి వేస్తారు మళ్ళీ ఆటోమేటిక్గా.
ఓకే ఓకే ఓకే, ఒక నిమిషం.
నీకు నీకెట్లా అనిపిస్తుంది అన్న?
హలో,
బాగానే అనిపిస్తుంది,
అవునా?
బాగానే ఉంది. అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ పిలకలు వచ్చినాయి.
మేము ఫోన్ ఫోన్ చేస్తాము, ఇంట్లో ఉన్నాం.
ఇంతకుముందు చేసిన ఆర్ఎన్ఆర్ రకాలలో ఇది మీకు
దానికన్నా ఇది కొద్దిగా బెటర్ అనిపిస్తుంది.
కానీ ఇందులో ఇట్లా బెరికి శాతం ఏం లేదు, బెరికి కర్రలే లేవు చూడు ఆల్రెడీ.
ఇప్పుడు బెరుకు బెరుకులు ఏమైనా ఉన్నాయా?
ఏంటి
మన మన ప్యూరిటీ కనబడుతున్నది కదా మీకు.
లేవు.
ప్యూర్గా మన సీడు బెరుకు లేకుండా మీకు క్వాలిటీ పరంగా మంచిగా అనిపిస్తున్నది.
అది ఇది ఏ
ఏ
ఓకే, గింజల సంఖ్య పరంగా
ఇది హైబ్రిడ్, ఇది
ఏ బి ఆర్ఎన్ఆర్
పిలకలు ఎన్ని వచ్చినాయో ఒకసారి లెక్క పెడతారా?
ఆర్ఎన్ఆర్లా ఏది ఉంటుంది కదా దాని పేరు.
రింకు రింకురా రింకే దాని పేరు రింకు.
ఒకసారి లెక్క పెట్టు. లోపల ఉన్నది కదా, ఇగో
వన్ ఫైవ్ అట్లా ఉండవా సైడ్?
ఈడనే పెడదాం సార్.
ఫోరా
ఫోర్ అది ఫోర్ ఎయిట్ ఫోర్ ఎయిట్ అంతే.
ఈడ ఒక అదే ఇక్కడ లెక్క పెట్టు, ఇది లెక్క పెట్టు, ఇది లెక్క పెట్టు, లోపలిది తీసుకో.
కర్రలు ఎన్ని కర్రలు ఉండాలి లెక్క?
ఎన్ని ఎన్ని ఎంత?
ఒక్క నిమిషం, ఈ ఈ బోర్డు ఇట్లా అయినా ఈ బోర్డు ఇట్లా అయినా.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు,
ఒకటి
ఆగండి ఆగండి. ఇది ఇది కంప్లీట్ తీసుకో,
జీరో
zero four eight
Okay sir.
Rinku
ఇది తీసుకో.
అన్నీ తెలుసు నాకు.
ఇటు రండి నరసింహ గారు, ఇట్లా పట్టుకోండి. అటు సైడ్ అటు సైడ్ పోవచ్చా? నిలబడచ్చా?
నేను పోతాను, నువ్వు ఉండు ఉండు
నిలబడ
ఒకసారి నువ్వు పిలకలు ఎన్ని ఉన్నాయో కౌంట్ చేయి. లోపలిది తీసుకో, బయట తీసుకోవద్దు ఎప్పుడైనా, లోపలిది తీసుకోవాలా
అదే లోపల కింది తీసుకోవాలి ఎప్పుడైనా.
గట్టిగా నువ్వు
మూడు నాలుగు
నేనేం పట్రా, నువ్వు ఇట్లా పట్టుకో. తెలియదు.
ఒకసారి పట్టుకో అట్లా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది,
హలో ఇద్దరు ఫోన్ కరు సుబర్ साला खेत देखें तुरंत
పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు,
కంకులు వచ్చినాయి లెక్క
देखे ना
పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు.
ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు పిలకలు వచ్చే కంకులు వచ్చిన పిలకలు ఉన్నాయి,
ఇరవై
మళ్ళా గింజలు పట్టినాయి ఆల్రెడీ అవి.
గింజలు పట్టినాయి.
గింజలు పట్టినాయి,
గింజలలో కూడా మీకు తాలు లేదు, ఎటువంటి తాలు లేదు, గింజలు నీట్గా ఉన్నాయి.
ఏం లేవు, నీట్గా ఉండే.
నీట్గా
సో కంకి సైజు పెద్దగా ఉంది, అవునా? రింకు జీరో ఫోర్ ఎయిట్లో మీకు గింజల శాతం పెరుగుతుంది, పిలకలు కంకులు వచ్చే పిలకలు అంటే ఎఫెక్టివ్ టిల్లర్స్.
ఇగో ఈ కింది వరకు ఇట్లా పిలక ఆల్రెడీ కంకులు వచ్చింది, వడ్లు గిట్లు దీనికి వస్తుంది, పొట్టతోనే ఉంది.
కానీ అది మనకు పనికిరాదులే. కానీ ఇవి ఇప్పుడు ఇది మెచ్యూర్ మెచ్యూర్ అయ్యేదాకా అట్లాంటివి మనం పట్టుకోవద్దు. ఇప్పుడు మనకు ఇప్పుడు పంట మన చేతికి వచ్చేది మాత్రం ఇరవై నాలుగు కంకుల నుంచి ఇరవై నాలుగు కంకులు ఉన్న పిలకలు వచ్చినాయి దీనికి.
అవునవును.
అంటే ఆర్ఎన్ఆర్ రకాలల్లా, ఆర్ఎన్ఆర్కు సంబంధించిన రకాలల్లా మన రింకు జీరో ఫోర్ ఎయిట్ ఏదైతున్నదో ఇంప్రూవ్డ్ రకం ఇది. ఈ దాంట్లో మనకు తేడా గుర్తించినట్టే కదా మనం, ఇరవై నాలుగు కంకులు వచ్చిన పిలకలు ఉన్నాయంటే, అంటే ఇది ఒక తేడా.
అవునవును అవును అవును.
రెండో తేడా ఏంది, దీంట్లో తెల్ల కంకి అనేది మనకు మొత్తానికి చూస్తే అక్కడక్కడ ఎక్కడో ఒక దగ్గర కనబడతా ఉంది.
మందు కొట్టలే, కొంచెం వల్ల వచ్చింది అది.
మందు మందు కొట్టిండ్రా దీనికి?
మా
మొన్న వెంకటశ్రీ ఆల్రెడీ ఫస్ట్ పొట్ట పొట్టతో ఉన్నప్పుడు కొట్టింటే ఏం రాకపోదు, ఒకటేసారి కొట్టి
ఒక్కసారి కొట్టు ఒకటేసారి కొట్టిండు, అది కూడా పుట్టది కొట్టున్నప్పుడు కాదు, ముందు కొట్టిండు.
ఈయన ఈయనాక వెళ్ళినాక వెళ్ళినాక
తర్వాత
వెళ్ళినాక కొడితే అది ఉపయోగం లేదు.
ఈయనకలే కొట్టలే,
యాక్చువల్గా దీనికి పురుగు శాతం తెగుల శాతం కూడా తక్కువ ఉన్నట్టేనా?
తక్కువ ఉంది తక్కువ ఉంది.
తక్కువ ఉన్నట్టేనా? మీ పేరేమన్నారు?
సీన్
సీను. సీను. ఇదేం తాండా?
పెద్దగా తాండ
పెద్దగడతాను కొట్టాము.
పెద్దగడి తాండా,
వట్టే గ్రామం.
వచ్చాం
వట్టెం, బిజినేపల్లి మండలమా ఇది?
బీజేపీ మండలం.
మహబూబ్ నగర్. అయితే ఇప్పుడు ఇప్పుడు మొత్తానికి మాత్రం ప్రతి ఒక్కళ్ళకి అంటే రైతులకు సూచించేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మొత్తం ఆరు ఎకరాలు వేసింది. ఇది ఎన్ని ఎకరాలు?
మొత్తం ఐదు.
ఐదు.
ఐదు ఎకరాలు. ఐదు ఎకరాలు మన రింకు జీరో ఫోర్ ఎయిట్ ఫీల్డ్లో ఒక్క బెరుకు కూడా లేకుండా, బెరుకు కూడా లేదు కదా, బెరుకు కూడా లేకుండా, కలుతులు లేకుండా, మళ్ళా రోగాన్ని తట్టుకునే గుణం పరంగా కానీ అన్నిటి పరంగా చాలా బాగున్న రకం రింకు జీరో ఫోర్ ఎయిట్. ఇప్పుడు ప్రతి ఏరియాలో ఎక్కడ చూసినా ర్యాండమ్గా రైతులకు కాల్ చేస్తే ప్రతి పిండి తక్కువ వాడింది.
రెండోది దీనికి ఇప్పుడు పిండి కూడా తక్కువ వాడినాం మనం.
అంటే మనం ఫస్ట్ కూడా ఇచ్చే ముందు కూడా చెప్పిన మాట ఇదే కదా, తక్కువ మేనేజ్మెంట్ తోటి ఎక్కువ దిగుబడి వస్తున్న రకం రింకు జీరో ఫోర్ ఎయిట్ అనే చెప్పినాం మనం ఫస్ట్ చెప్పినప్పుడు.
పిండి తక్కువ. అవునవును అవును అవునవును చెప్పిన.
తక్కువ పెట్టుబడితో పోయినసారి
నరసింహ నాకు తెలుసు, పోయిన ఇప్పుడు ఎప్పుడు ఎక్కువ
ఈసారి తక్కువనే వేసాడు ఆల్రెడీ.
తక్కువనే వచ్చింది.
పోయినసారి బాగా వేసిండు అడ్డ కానీ ఈసారి చాలా తక్కువ వేసిండు.
తక్కువ వేసారు, వర్షాలు ఎక్కువ ఉన్నాయి.
వర్షాలకు
కానీ మళ్ళీ ఇన్ని వర్షాలకు కూడా ఇది
వర్షాలు ఎక్కువ
తట్టుకునే మంచిగా
పడిపోలేదు,
తట్టుకున్నది,
పడిపోలేదు
పడిపోలేదు కదా.
పడిపోలేదు.
పడిపోలేదు, తట్టుకున్నది.
పడిపోలేదు.
ఇన్ని వర్షాలకు తట్టుకొని నిలబడ్డాయి కాబట్టి
ఇప్పుడు ఇది ఇంకా పాలు వంగితే ఇంకా గట్టిగా భూమికి బరువు పడిపోవాలి, అట్లా పడిపోకుండా గట్టిగా నిలబడి పాలకు వంగుతుంది ఆల్రెడీ అయినది.
వంగుతుంది.
పాలు అవి అదంతా ఎర్రగా వాళ్ళే ఎర్రడోళ్ళు వారింది ఆల్రెడీ మొత్తం.
ఓకే
ఇట్లా ఇట్లా
సీను గారు, ఇప్పుడు మీరు హ్యాపీగా ఉన్నట్టయినా మన రింకు జీరో ఫోర్ ఎయిట్తో హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీనా?
ఓకే.
కారు వస్తుందని ఆడవాళ్ళు తెచ్చింది రోడ్డు మీద, అందుకే బైక్ మీద.
ఏం కాదు. ఒక గంట చూస్తే ఎంత బాగా అనిపిస్తున్నది ఇక్కడ,
రాదు కదా, ఆడ నీళ్ళు ఉన్నాయి.
అది మంచిగా ఉంది,
మంచిగా కాసింది, కాసిన కాడ మంచిగా వచ్చింది. గంట పిలకలు బాగానే వచ్చినాయి, కాసింది కూడా బాగానే కాసింది.
బాగానే
బాగానే ఉంది,
కానీ వర్షాలు ఇంత లేకుంటే ఇంకా బాగా
మన మంచిగా
ఇంకా ఎక్కువ కాస్తుండే.
కాస్త.
ఇంత వర్షాలకి ఇట్లా తట్టుకొని ఉందంటే అది గ్రేట్ అనుకోవాలి.
బాగున్నాయి.
అది
బాగుంది.
ఇంకా ఎక్కువ
ఓకే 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 సంతోషం. మీకు ఏ ప్రాబ్లమ్స్ లేవు దీంతో?
ఏం లేవు.
ఓకే ఓకే సంతోషం. ఏం రకం ఇది మరి?
Zero four
Rinku Rinku zero Rinku పేరు
RNR Rinku.
రింకు ఆర్ఎన్ఆర్
గుర్తుపెట్టుకుని మీకు అనుకూలంగా ఉండాలని మేము రింకు జీరో ఫోర్ ఎయిట్ అని అన్నాం. Rinku zero four eight,
zero four
Rinku zero four eight Siol Genetics Private Limited.
మనం ఫోటోలు తీసినాం పెట్టి ఏకంగా ఇవి సంచులు ఎత్తుకుపోయేటప్పుడు.
అప్పుడు అప్పుడు మళ్ళీ మనము ఒకవేళ అవకాశం ఉంటే మీటింగ్ పెడదాం ఇక్కడ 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 మీటింగ్ పెడదాము.
ఇక్కడనే సార్, ఇక్కడనే వస్తుంది బండి.
మీటింగ్ పెడితే మీ రైతులందరినీ పిలిపిస్తే మీటింగ్ పెడదాం కదా.
ఇక్కడ పెట్టవచ్చు.
వస్తుంది
అంత ఒకటేసారి కోతకొస్తుంది కదా ఎట్లన్నా.
ఒకటే సరి.
అంతా ఒకసారి వస్తుంది.
ఓకే ఓకే ఎట్లా ఇటే వెళ్ళుడా వెనక్కి?